సుర పురోహితుడైన విశ్వరూపునకు మూడు శిరస్సులు ఉండేవి. ఒక శిరస్సు సురాపానము, ఇంకొక శిరస్సు సోమరసపానము చేస్తాయి, మూడవ శిరస్సు అన్నం తినేది. అతని తల్లి అసుర స్త్రీ అవటం చేత యజ్ఞాలలో హవిర్భాగాన్ని దేవతలకు కనిపించకుండా గుప్తంగా అసురులకు కూడా ఇస్తూ ఉండేవాడు కొంత భాగం. ఈ విషయాన్ని ఇంద్రుడు తెలుసుకొని అతనికి అసురుల యందు సానుభూతి ఉండవచ్చు, అయినా అంతగా పట్టించుకొనవసరం లేదు అని బ్రహ్మదేవుడు మొదటనే చెప్పి ఉన్నప్పటికీ రోషావేశపరుడై అతి కష్టం మీద లభించిన గురుదేవుడని అయినా ఆలోచించకుండా విశ్వరూపుని మూడు శిరస్సులను ఖండించాడు ఇంద్రుడు. ఆ మూడు శిరస్సులు కపింజలము, కలవింకము, తిత్తిలి అనబడే మూడు పక్షులై నీవు బ్రహ్మహత్య చేసిన మహాపాతకుడవు అని మాటి మాటికి జ్ఞాపకం చేస్తున్నట్లుగా ఇంద్రుని చుట్టూ అరుస్తూ ఎగురుతూ ఉండేవి. అతడు ఆ బాధను భరించలేక ఆ పాపాన్ని స్వీకరించి ఒక సంవత్సరం భరించి చివరకు దానిని నాలుగు భాగాలుగా విభజించి భూమికి, నీటికి, వృక్షాలకు, స్త్రీలకు పంచిపెట్టాడు. దాని వలన భూమికి చౌడు పట్టే దోషము, నీటికి నురుగులు బుడగలు అయ్యే దోషము, వృక్షాలకు కోస్తే జిగురు కారే దోషము, స్త్రీలకు ఋతుస్రావ దోషము పుట్టాయి. తన పాపం భరిస్తున్నందుకు ప్రతిగా భూమి యందు త్రవ్వబడిన గొయ్యి దానంతటదే పూడుకొని పోయేటట్లును, మలినాన్ని ప్రక్షాళనం చేసే గుణము నీటికిని, నరికినా చిగిర్చే గుణము వృక్షాలకు, కామభోగాన్నివ్వగల శక్తిని స్త్రీలకు ఇచ్చాడు. దేవేంద్రుడు చేసిన ఘోరకృత్యానికి దుఃఖించిన విశ్వరూపుని తండ్రి అయిన త్వష్ట ప్రజాపతి ఒక మహాయాగాన్ని చేసి ఇంద్రుణ్ణి రూపుమాపడానికి ఆ హోమకుండము నుండి మహాభయంకరుడైన ఒక అసురుని సృష్టించాడు. వాడు ప్రళయకాల రుద్రుని కంటే భయంకరుడై క్షణక్షణానికి ఎదిగిపోతూ ఆకాశాన్నంటి మిరుమిట్లు గొలిపే కాంతులతో నోరు తెరిచి నక్షత్ర గ్రహాలను చప్పరించి ఉమ్మేస్తున్నాడు.
అతని పేరు వృత్రాసురుడు. దేవతలంతా గుమిగూడి తమ అస్త్రాలను వానిపై ప్రయోగించగా వాటినన్నింటినీ ఆ రాక్షసుడు గుటుక్కున మృంగివేశాడు. దేవతలు తేజోహీనులైపోయారు. వానిని జయించలేక దిక్కుతోచక భయంతో పారిపోయి ఆ శ్రీమన్నారాయణుని వద్దకు పరిగెత్తారు. పాలసముద్రంలో శ్వేతద్వీపాన్ని సమీపించి స్తుతించగా ఆ భువన మోహనాకారుడు వారికి సాక్షాత్కరించాడు. దేవతలంతా ఆ దేవదేవునికి సాష్టాంగ దండ ప్రణామాలు చేసి ఇలా మొరపెట్టుకున్నారు. ఓ పురాణ పురుష, ఆదిదేవ, ఆర్తజల రక్షక, మమ్మల్ని కాపాడు. ఈ వృత్రాసురుడు మాకు నిలువ నీడ లేకుండా చేస్తున్నాడు. అనంతుడవైన నీవే వానిని అంతం చెయ్యాలి గాని మాకు ఆ శక్తి లేదు. ప్రభు, మా అస్త్రాలను తేజస్సును అతడు మృంగివేశాడు. నీవే మాకు శరణ్యం. పరమపురుష దుఃఖభంజన పరమేశ భక్త వరద కృష్ణ భయ విదూరా జలరుహాక్ష నిన్ను శరణంబు వేడదమభయమిచ్చి కావుమయ్యమమ్ము అని వేడుకున్నారు. హే భగవన్ శ్రీమన్నారాయణ, ఆదిపురుష, మంగళస్వరూప, వాసుదేవ, సచ్చిదానందమూర్తి, నీవు నిర్గుణుడవు, పరమ పరబ్రహ్మ స్వరూపుడవు, అంతేగాక అనంతగుణ సంపన్నుడవు. నీ మాహాత్మ్యం ఇతరులకు అనూహ్యం. నీ మాయలో పడిన కుతర్క పండితుల బుద్ధికి నీవు అగోచరుడవు. అంత్యకాలం దాపురించిన దానవాదులైన లోకకంటకులను వామనాది దేవతా రూపాలతోనూ, రామకృష్ణాది మానవ రూపాలతోనూ, వరాహాది మృగ రూపాలతోనూ, మత్స్యకూర్మాది జల జలచర రూపాలతోనూ శిక్షిస్తావు. సమస్త విశ్వానికి ఆశ్రయమై సకల పాపాలను సంసార తాపాలను పరిహరింపజేసే నీ యొక్క పాదపద్మాల ఛాయను ఆశ్రయిస్తున్నాము అని అనేక విధాల స్తుతించిన దేవతల యొక్క ప్రార్థనలకు ప్రసన్నుడైన శ్రీహరి ఇలా అన్నాడు. దేవతలారా, నా సన్నిధికి మిమ్మల్ని చేర్చగలిగిన మీ యొక్క భక్తి జ్ఞానాలు నన్ను సంతసింపజేసినవి. నా భక్తులకు దుర్లభమైనది ఏదీ లేదు. నాయందు అనన్య భక్తి కలవాడు నన్ను తప్ప ఇతరమైన దేనిని కోరడు. మీరు వెళ్ళి దధీచి మహర్షిని ప్రార్థించండి. నారాయణ కవచ శక్తిచే అతని దేహము వజ్రం వలె గట్టిపడి తేజోవంతం అయినది. మీరు అతని నుండి అతని దేహాన్ని యాచించి పొందండి. అతని వెన్నుముకచే ఒక ఆయుధాన్ని విశ్వకర్మ చేత చేయించండి.
ఆ ఆయుధంతో ఇంద్రుడు వృత్రాసురుని శిరస్సు ఛేదించగలడు. అప్పుడు మీ అస్త్రాలు, శక్తి, తేజస్సు మీకు తిరిగి రాగలవు. దధీచి అత్యంత దానశీలుడు. అశ్వినీ కుమారులను ముందుగా ఉంచుకొని దధీచిని ఆశ్రయించండి, మీ కోరిక నెరవేరగలదు అని చెప్పి అంతర్ధానమైనాడు. ఇంద్రాది దేవతలు దధీచి మహర్షి వద్దకు వెళ్ళి ఎంతో బిడియంతో తమ కోరికలు వెలిబుచ్చుకున్నారు. ఆ కోరికలోని నీచత్వము, స్వార్థపరత వారికి ఎత్తి చూపాలనే ఉద్దేశంతో ఆ మహర్షి ఇలా అన్నాడు. సురశ్రేష్ఠులారా, ఎంతో విరాగులైన వారు కూడా మరణాన్ని ఆహ్వానించరు. స్వయంగా భగవానుడే వచ్చి కోరిన ప్రాణాన్ని విడిచిపెట్టడానికి ఎవరైనా ఒప్పుకుంటారా? పలు రకాలైన దానాలు అడిగేవారున్నారు, ఇచ్చేవారు ఉంటారు. కానీ బ్రతికి ఉండగానే దేహాన్ని ఇచ్చివేయమని ప్రాణదానం అడిగేవారు కానీ, అలాంటి దానాన్ని ఇచ్చేవారు కానీ ఎక్కడైనా ఉంటారా? అబ్బురపరమైన ఇటువంటి అడగరాని దానాన్ని స్వార్థ ప్రయోజనం గురించి అడిగి లేదనిపించుకొనడం లోకరక్షకులైన మీ వంటి వారికి తగి ఉన్నదా అని దధీచి ముని ప్రశ్నించగా దేవతలు సిగ్గుపడి ఖిన్నులై మళ్ళీ ఇలాగా విన్నవించుకున్నారు. మహాత్మా, మేమడిగిన దానం అతి నికృష్టమైనదని మాకు తెలుసు. నీ దేహము గురించి దేహి అని యాచించే దీనస్థితికి దిగజారిపోయాము. అవసరం కొద్దీ అడిగే యాచకుడు అడగదగనిది అడగరానిది అనే విచక్షణను కోల్పోయి సిగ్గు విడిచి అడిగేస్తాడు. అసలు యాచించడమే ఒక నీచ కర్మ. అందులో అడగరాని దాన్ని అడగడం నీచాతి నీచమైనదని తెలిసి దేవలోకవాసుల సమిష్టి క్షేమం గురించి అడగడానికి సాహసించాము. మీ వంటి సర్వభూత హితైషులు, త్యాగధనులు తమకున్నదంతా ఇతరులకు ఇచ్చివేసి ఆనందిస్తారు. వారి దృష్టిలో ఇవ్వదగినది ఇవ్వరానిది అనే విచక్షణే ఉండదు కదా అని అతి వినయముతో పలికిన మాటలు విని మహాముని మందహాసంతో ఇలాగా బదులు చెప్పాడు. అమరులారా, మీ యొక్క అభ్యర్థనలోని స్వార్థపరతను మీరు గుర్తించాలని ఈ విధంగా అన్నాను. ఎప్పటికైనా విడవవలసిన ఈ శరీరము మీ అందరి సంక్షేమాన్ని కలుగజేయగలదంటే దానికి అంతకంటే ఉత్తమ ప్రయోజనం ఇంకేముంటుంది? తప్పకుండా ఇప్పుడే నా శరీరాన్ని మీకు అర్పిస్తాను అని చెప్పి ఆ పరమ త్యాగధనుడు యోగధారణచే ప్రాణాలను విడిచిపెట్టాడు.
అనంతరం ఆ దధీచి మహర్షి వెన్నుముకతో దేవశిల్పి అయిన విశ్వకర్మ వజ్రాయుధాన్ని తయారు చేసి ఇంద్రునకు ఇచ్చాడు. ఆ వజ్రాయుధాన్ని పెట్టుకొని ఐరావతాన్నెక్కి ఇంద్రుడు వృత్రాసురునిపైకి దండెత్తి వెళ్ళాడు. ఇంద్రునకు సహాయంగా దేవతలు, గంధర్వులు, గరుడు, కిన్నరులు, ఖేచరులు, కింపురుషులు, సిద్ధులు, సాధ్యులు, విద్యాధరులు, రుద్రులు, ఆదిత్యులు, వసువులు, మరుత్తులు మున్నగువారంతా తమ తమ సేనలతోనూ ఆయుధాలతోనూ వెళ్ళారు. వృత్రాసురుడు తన అనుయాయులైన నముచి, శంబర, అనర్వ, పులోమ, హయగ్రీవ, వృషపర్వ, హేతి, ప్రహేతి, ఉత్కట, ధూమ్రకేశ, విరూపాక్ష, ఇల్వల, పల్వల, విప్రచిత్తి, అంబర, అయోముఖ మొదలైన అనేక మంది రాక్షస వీరులతోనూ సేనలతోనూ దేవతలను ఎదుర్కొనడానికి తరలి వెళ్ళాడు. ఏనుగుల మధ్యను కదిలి వెళుతున్న పర్వతంలాగా కనిపిస్తూ ఉండే వృత్రాసురుడు అతి భయంకరంగా ఉండే. సురాసురుల మధ్య భయంకరంగా మహాసంగ్రామం కృతయుగం నుండి త్రేతాయుగం వరకు కొనసాగినది. రెండు వైపులా సమాన బలంతో, సామర్థ్యంతో, తాత్కాలిక జయాపజయాలతో యుద్ధం జరిగింది. నర్మదా నదీ తీరమున రణరంగమంతా నెత్తుటి మడుగులతోనూ మృతదేహాలతోనూ విరిగిన ఆయుధాలతోనూ నిండిపోయినది.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.